గురు దక్షిణామూర్తి అంటే ఎవరో, ఆ స్వామి ఎలా అవతరించారో, అసలు ఆ స్వామి అవతార రహస్యం మనలో చాలా మందికి తెలియదు అనుకుంటున్నాను. దాని గురించి మనం ఈ రోజు సవిస్తరంగా తెలుసుకుందాం. దక్షిణామూర్తి పరమశివుని జ్ఞానగురువు అవతారం. పరమశివుడు దక్షిణామూర్తిగా ఎందుకు, ఎలా ఆవిర్భవించారో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించినప్పుడు మొదటగా Sanaka, Sanandana, Sanatsujata మరియు సనత్ కుమారులను సృష్టించారు. తను సృష్టించిన ఆ నలుగురిని తన సృష్టిని కొనసాగించమని కోరారు. అలా చేయటం వారికి ఇష్టం లేక వారు బ్రహ్మజ్ఞానాన్ని పొందటానికి గురువు కోసం వెతుకుతూ వెళ్లారు. ఇక బ్రహ్మ తన ప్రత్యామ్నాయంతో సృష్టిని కొనసాగించారు. నారద మహర్షి సహాయంతో మొదట బ్రహ్మజ్ఞానం కోసం బ్రహ్మనే అడుగుదాం అనుకున్నారు. కానీ పక్కన సరస్వతీదేవిని చూసి ఈయనే పెళ్లి చేసుకుని సంసారంలో ఉన్నారు, ఇక మనకు బ్రహ్మజ్ఞానాన్ని ఎలా ఉపదేశిస్తారు అనుకుని అడగలేదు. అలాగే మహావిష్ణువు వద్దకు వెళ్లారు. పక్కన లక్ష్మీదేవిని చూసి వారిని కూడా అడగలేదు. ఆ తర్వాత పరమశివుని వద్దకు వెళ్లారు. పక్కన పార్వతీదేవిని చూసి పరమశివుని కూడా బ్రహ్మజ్ఞానం కోసం అడగలేదు. ఆ నలుగురి అజ్ఞానాన్ని చూసి పరమశివుడు బాధపడి వారికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాలని అనుకున్నారు. ఆ నలుగురు వెళ్లే దారిలో ఒక మర్రి చెట్టు కింద దక్షిణ దిక్కుగా దక్షిణామూర్తి రూపంలో శివుడు ధ్యాన ముద్రలో నిమగ్నమై కూర్చున్నారు. ఆ నలుగురు ఆ మూర్తిని చూసి ఆయన తేజస్సు ఆకర్షితులై ఆయన చుట్టూ కూర్చున్నారు. దక్షిణామూర్తి తన మౌనంతోనే ఆ నలుగురికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించారు. ఆయన కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకర కుండలం పురుష శ్రవణ అలంకారం, అలాగే తాటంకం స్త్రీ అలంకారం. గురు దక్షిణామూర్తిగా సాక్షాత్కరించింది శివశక్తుల సమైక్య రూపమేనని తెలియజేస్తాయి. వటవృక్షం కిందనే దక్షిణామూర్తి ఎందుకు కూర్చుంటారు అంటే, వటవృక్షం అంటే విశ్వాసానికి గుర్తు, పరబ్రహ్మానికి మారుపేరు. ఇది స్వయంభూ. అందుకే మర్రి చెట్టు క్రింద కూర్చుంటే పరబ్రహ్మాన్ని చేరుకున్నట్లే. మర్రి చెట్టు జ్ఞానప్రదాత అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీ దక్షిణామూర్తి నాలుగు చేతులతో చిత్రించబడ్డారు. ఆయన ఎగువ కుడి చేతిలో కపిత ముద్రలో జపమాల లేదా పాముని లేదా రెండింటిని కలిగి ఉంటారు. కొన్ని చిత్రాలలో ఆయన ఢమరకం పట్టుకుని దాని చుట్టూ పాము చుట్టుముట్టినట్లు చూపబడుతుంది. ఢమరకం అంటే శివుని సృష్టి అంశం. ఢమరకం చుట్టూ తిరుగుతూ ఉన్న పాము సమయానికి గుర్తు. అది సమయం యొక్క ప్రారంభం లేదా ముగింపు కూడా కావచ్చు. ఆయన ఎగువ ఎడమ చేతిలో మండే జ్యోతిని పట్టుకున్నట్లు ఉంటుంది. ఇది అజ్ఞానం యొక్క చీకటిని తొలగిస్తూ జ్ఞానోదయం లేదా ప్రకాశానికి ప్రతీక. ఇది మరో విధంగా ఆయన సంహార కోణాన్ని కూడా సూచిస్తుంది. ఆయన దిగువ ఎడమ చెయ్యి ఎడమ కాలుపై వరముద్రలో తాళపత్ర గ్రంథాలను కలిగి ఉంటుంది. దిగువ కుడి చెయ్యి అనేక విధాలుగా చిత్రీకరించబడింది. ఇది అభయముద్ర లేదా జ్ఞానముద్ర లేదా చిన్ముద్రతో ఉంటుంది. దక్షిణామూర్తి యొక్క కుడి పాదం క్రింద అపస్మర అనే మరుగుజ్జు రాక్షసుడు ఉంటాడు. హిందూ పురాణాల ప్రకారం ఈ అపస్మర అనే రాక్షసుడు అజ్ఞానం మరియు భ్రాంతిని సూచిస్తాడు. అజ్ఞానాన్ని అంతం చేసి జ్ఞానాన్ని అందరికీ పంచాలనే అర్థాన్నిచ్చే గుర్తు ఇది. దక్షిణామూర్తి ఉత్తర దిశాభిముఖులై ఉంటారు. ఆ దిశలో కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్న వారికి వెనక భాగాన దక్షిణ దిశ అంటే యమ దిశ, అంటే మృత్యు దిశ. దీని భావం ఎవరు దేవుని వైపు చూస్తారో వారు యముని వైపు చూడరు. అంటే మృత్యువు వారి దగ్గరకు రాదు. యముని చూపు మనపై పడకుండా స్వామి చూపు నిఘా వేస్తుంటారు. అజ్ఞానమే మృత్యువు అని Upanishads చెబుతున్నాయి. ఆత్మస్వరూపాన్ని ఎరగకపోవడమే మృత్యువు. దక్షిణ అంటే దాక్షిణ్య భావం. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలనం అవుతుందో ఆ దయను దాక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి ఒక్క భగవంతునికి మాత్రమే ఉంటుంది. ఆ శక్తి దాక్షిణ్య భావం. దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి. అన్ని దుఃఖాలకు కారణం అజ్ఞానం. ఆ అజ్ఞానం పూర్తిగా తొలగిపోతేనే శాశ్వత దుఃఖ విమోచనం. ఆ అజ్ఞానం తొలగించే జ్ఞానస్వరూపమే దక్షిణామూర్తి రూపం. గురువారం నాడు స్వామివారికి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గురువు అయిన దక్షిణామూర్తిని సూచిస్తూ ఆది శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని రచించారు. జై దక్షిణామూర్తి దేవతాయై నమః.